Ushodhayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లే పట్టుకొచ్చిన. ఇక మిత్రులారా, ఇక నిన్న అసెంబ్లీలో చాలా గమ్మత్తైనటువంటి ముచ్చట్లు పెట్టుకురు. ఈ సమావేశాలు చాలా ఆసక్తికరంగానే ఉన్నాయి. ఇక ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఇక బాగానే మొత్తం మీద లొల్లి మంచిగానే అయింది. ఇక మిత్రులారా, మరి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమంటుండంటే, మీరు గతంలో చేసినటువంటి అప్పులకు వడ్డీలు కట్టలేకపోతున్నా అంటుండు. ఇప్పటికే 1,00,000కు పైగా వడ్డీలను కట్టినా. ఇక మొత్తం కూడా పోయేటప్పుడు మాకు అప్పులు చూపించిపోయింది. అప్పులు చూపించినావు, అవతల గడ్డకెక్కినావు. ఇవాళ ఫామ్ హౌస్కు పరిమితమై నెల నెల జీతం తీసుకొని ఇవాళ కనీసం ప్రతిపక్షం హోదాలో మరి అసెంబ్లీలకు కూడా రావడానికి నువ్వు ఇష్టపడతలేవు. ఇవాళ నిజంగానే ఇవాళ నువ్వు ఎంత అప్పు చేసినావు, అసలు దీనికి వడ్డీలు ఎంత కడుతున్నామో ఒకసారి నీ చెవులతోనే ఇందు రా ముఖ్యమంత్రి కాదు మాజీ ముఖ్యమంత్రి గారు అని అంటాడు. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా మాట్లాడండి. మాజీ ముఖ్యమంత్రి గారు నువ్వు వచ్చిడా కూర్చో, ముఖ్యమంత్రిగా నేనేమేమి చెప్పాలో అన్నీ నీకు చెప్తా. ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చిండు. ఇక ముఖ్యంగా ఇక ఆయన ఇంకొక మాట కూడా మాట్లాడండి. ఇక త్రిబుల్ ఆర్ను తీసుకురావడానికి నేను అనేక సార్లు ఢిల్లీ పోయిన మాట వాస్తవమే. ఇక ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ ఒక ప్రచారాన్ని మొదలుపెట్టింది. ఏంటంటే మాట మాటకు ఢిల్లీ పోతున్నాడు, మాట మాటకు ఢిల్లీకి పోతున్నాడు, ఏ ముఖ్యమంత్రి గారు పోనటువంటి మరి ఈయన మాత్రం ఈ తీరుగా ఎందుకు పోతున్నాడు అని చెప్పి ఇక రకరకాల ఇక పుకార్లు షికార్లు చేస్తున్నటువంటి సందర్భంగా నిన్న కూడా ఇక అసెంబ్లీ సాక్షిగా ఇక మొత్తం నిజమే చెప్తున్నా అని చెప్పిండు. ఇక ఆయన ఏమన్నాడంటే, నేను అనేక సార్లు పోయింది అధిష్టానాన్ని గెలవడానికి కాదు, నేను నాకు రావాల్సినటువంటి నా తెలంగాణ వాటకు మన రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల కోసం పోయినా, బకాయిల కోసం పోయినా, ఇవాళ ఇన్నిసార్లు పోయినా కాబట్టే ఒక ఎయిర్పోర్టు తీసుకురాగలిగిన, రక్షణ శాఖ భూములు తీసుకురాగలిగిన, ఇక అదేవిధంగా ఇవాళ మరి కొన్ని నిధులను కూడా పట్టుకొచ్చిన.
ఇట్లా మరి త్రిబుల్ ఆర్ను కూడా పట్టుకొచ్చిన, త్రిబుల్ ఆర్ను కూడా పట్టుకొచ్చిన. నేను ఇన్నిసార్లు తీసుకుపోయి మరి అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ వివరించిన. కేంద్రం కూడా తనకు చేతనైనంత మేరకే కొంత సహాయం చేసింది. మరి ఇన్నిసార్లు పోయి నేను ఏదో ఒకటి పట్టుకొచ్చినా, మరి నువ్వేం పట్టుకొచ్చినావో చెప్పు. నేను ఇన్నిసార్లు ఏదో ఒకటి పట్టుకొస్తూనే ఉన్నా, మరి నువ్వేం పట్టుకొచ్చినావో చెప్పు అని చెప్పి ఇక నిన్న మొత్తం మీద అయితే ఇది కొంత వ్యక్తిగతమైనటువంటి అంశంగా మారిపోయినటువంటి సందర్భం నిన్న అసెంబ్లీ మొత్తం కూడా. ఇక ఆయన ఏమంటుండంటే, ఇక కేసీఆర్ నీ కుటుంబాన్ని అదుపులో పెట్టుకో. ఆయన చాలా స్పష్టంగా మాట్లాడిండు. కేసీఆర్ గారు నీ కుటుంబాన్ని ముందుగాల అదుపులో పెట్టుకో, నీ పార్టీ కార్యకర్తలతోని నా కుటుంబంపై సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళని చూడకుండా అసభ్యకరమైనటువంటి పదాజాలతో మరి ప్రసారాలు చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాను కూడా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా కూడా మరి రెచ్చిపోతున్నటువంటి సందర్భంగా దీనిని నియంత్రించే అటువంటి దానికోసం ప్రత్యేకమైనటువంటి చట్టం కూడా తేవడానికి వెనకాడం. ఇక కొంతమంది ఇక విలేకరులమని చెప్పి, జర్నలిస్టులము మేము, మీడియా గీడియా అని చెప్పి మీరు ఇష్టం వచ్చినటువంటి అటువంటి కొన్ని ట్యూబులను పెట్టుకొని మా మీద తప్పుడు ప్రచారం చేసినట్టయితే క్రిమినల్ చర్యలు తప్పవు. ఇగో ఇట్లా మాట్లాడుకొచ్చిండు అబ్బా నిన్న మొత్తం కూడా. నిన్న మొత్తం కూడా ముఖ్యమంత్రి గారికి మరి ఎప్పటి నుంచి మసులుతుందో ఏమో కానీ ఇక మొత్తం మీదనైతే గట్టిగానే నిన్న అసెంబ్లీలో మంచిగానే మాట్లాడాడు. ఇక ఆయన ఇంకొక మాట కూడా మాట్లాడాడు. కేసీఆర్ గారిని నేను మార్చరీకి పోతాడు అనే విషయాన్ని కేటీఆర్ హరీష్ రావులే వక్రీకరించి నాపై తప్పుడు ప్రచారం చేసిర్రు అని అంటారు. ఇక మరి ఆయన ఏమన్నాడంటే, నేను బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడినా తప్ప కేసీఆర్ గారిని మాట్లాడి ఆయనను ఉద్దేశించి మాట్లాడినవి కావు. మీ 10 ఏళ్ల పాలనలో ప్రజలు విసిగి వేసారిపోయి మిమ్మల్ని ఇంటికి పంపిర్రు, మిమ్మల్ని ఇంటికి పంపిర్రు. ఇప్పుడన్నా ఇంటికి పంపిర్రు కానీ రానున్న కాలంలో మార్చరికి పంపుతారు బీఆర్ఎస్ పార్టీని అని నేనన్నా. కానీ వక్రీకరించి ఏం చేశారంటే కేసీఆర్ను ఇక మార్చరికి పంపుతాడట అంటే నేనెందుకు కోరుకుంటా అధ్యక్ష అని మాట్లాడు. ఒకవేళ నేను కోరుకోవాల్సిన అవసరం ఉంటే నేను ఎప్పుడు ముఖ్యమంత్రిగానే ఉండాలనుకుంటా. ఒకవేళ ప్రతిపక్ష హోదాలో ఆయన పోతే కనుక నిజంగానే మరి ప్రతిపక్ష నేతగా ఉండాలి అనుకుంటే అట్లాంటి కోరికలు ఏమనుకుంటే ఉంటే కొట్లాడుకునే పరిస్థితి వస్తే హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి ఉంటుంది. కానీ నాకెందుకు ఉంటుంది? ఒకవేళ నిజంగానే వాళ్ళకి ప్రతిపక్ష నేతగా ఉండాలంటే ఇవాళ వారిద్దరి మధ్యన ఏదైనా తగాదా ఉంటుంది. కానీ నేనెందుకు ప్రతిపక్ష నేతగా ఉండాలనుకుంటా అధ్యక్ష? నేను ఈయనే ఉంటా, వాళ్ళు ఆన్నే ఉండాలని కోరుకుంటా. ఎవరైనా అధికారం మాకు ఉండాలని కోరుకుంటారు, కానీ ప్రతిపక్ష నేతగా ఉండాలని నేనెందుకు అనుకుంటా? దీనిని మొత్తం కూడా వక్రీకరించి నా పైన ఇష్టం వచ్చినట్టుగా తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. అంటే ఈ విధంగా ఇప్పటికీ చాలా వరకు నా మీద తప్పుడు ప్రచారాలే చేస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇక మరో విషయం కూడా మాట్లాడి ఆయన ఏమంటున్నాడంటే, ప్రభుత్వ పథకాలు ఇప్పటికీ ఉద్యోగాలు ఇచ్చినాం, రైతులకు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా కల్పించినాం, గిట్టుబాటు ధర కూడా కల్పిస్తున్నాం, ఇక ఇందిరమ్మ ఇండ్లను ఇస్తున్నాం, ఇక మిగతా పథకాలన్నింటినీ కూడా ముహూర్తం పెట్టినాం, వాటిని కూడా ఒక్కొక్కటిగా అమలు పరుస్తున్నాం. ఇక ప్రతిదానిని 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని చెప్పి ఈ అమలు అయితలేవు అని చెప్పి మా మీద బదనాములు చెప్తాం. కానీ అసెంబ్లీ సాక్షిగా ఒకసారి చర్చించుకుందాం, ఓసారి మీరు వచ్చి కూర్చోర్రి, ఇప్పటి వరకు ఏ ఏ పథకానికి మేము ఎంతెంత ఇచ్చినాము, ఎంతెంత ఖర్చు పెట్టినామో నయా పైసాతో సహా లెక్క చెప్తాము, నువ్వు వచ్చి ఈడ కూర్చో అని చెప్తున్నటువంటి మాట. ఇక ముఖ్యమంత్రి గారు మొత్తం మీద నిన్ననైతే చాలా గట్టిగానే సమాధానం చెప్పిండు. ఇక చూడాలా మరి మొత్తం మీద ఇక మరి అసెంబ్లీలోనైతే చాలా ఆసక్తికరమైనటువంటి అంశంగా మారినటువంటి విషయం. మిత్రులారా, మరో వార్తల్లోకి వెళ్ళిపోయినైతే ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా ఇక కొంత ఆవేశానికి కూడా లోనై ఇక గట్టిగానే ఫైర్ అయ్యి ఇక ఆయన ఎందుకు ఏం కథ అనంటే కృష్ణా జలాల మీద ఓ లొల్లి జరిగింది. కృష్ణా జలాల మీద ఇక హరీష్ రావు గారు ఏమంటాడంటే, కృష్ణా జలాలు తరలిపోతుంటే పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు అని చెప్పి ఇక హరీష్ రావు గారి మాట ఎప్పుడైతే ఆయన మాట్లాడిండో ఇక దాన్ని వెంటనే ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే గట్టిగానే ఇక ఫైర్ అయ్యారు. ఇక అందులో ముఖ్యంగా ఏదనంటే కృష్ణా జలాల తరలింపులోని మొట్టమొదటిసారిగా అన్యాయం చేసింది ఎవరంటే కేసీఆరే. ఆయన పోయి మేము వాడుకుంటలేం భయ్, మీరు వాడుకోరు అని చెప్పి ఆ జలాల గురించి ఒప్పందాల విషయంలో సంతకాలు పెట్టి ఒక మరణ శాసనం రాసి తెలంగాణకు అన్యాయం చేసిండు, కృష్ణా జలాలకు మనకు రావాల్సిన వాటాలో మరణ శాసనం రాసి ఆడ ఒక సంతకం పెట్టొచ్చిండు. దీనికి బహిరంగంగా చర్చ జరుపుదాం, అసెంబ్లీ సాక్షిగా చర్చ జరుపుదాం, మీరు సంతకం పెట్టిరా లేదా? ఇవాళ కృష్ణా జలాల కోసం ఒక దొంగ ప్రేమ చూపుతున్నారు, కానీ మీరేం చేసిర్రు? ఏమి పోయి వాడుకుంటలే, మీరు తీసుకపోరి భయ్ అని చెప్పి సంతకాలు పెట్టిర్రు. ఇవాళనేమో కృష్ణా జలాలకు వాళ్ళు దోసుకపోతుర్రు, వాళ్ళు ఎత్తుకపోతుర్రు, అయినా మీరు సప్పుడు చేస్తలేరని ఒక దొంగ ప్రేమను నటిస్తుర్రని చెప్పి ఇక మొత్తం మీద అయితే ఇంకా రవంతన్న చాలా ఫైర్ అయ్యింది అబ్బా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్య కాలంలో భాష మీద దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నటువంటి సందర్భం. ఇక మరి తమిళనాడులోని ఇక స్టాలిన్ గారు మొత్తం మీద ఇక దాదాపుగా అందరి ముఖ్యమంత్రులతోని ఇక దీని మీద ఒక సమావేశం పెట్టాలనుకుంటు ఇక చాలామంది పోతున్నారు దీని మీద. అయితే మరి ఏమైందో ఏమో కానీ ఇక మరి కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా మరి హిందీ భాషనే ఇవాళ అసలు అదొక దేశ భాషగా గుర్తించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా ప్రమాదకరం. ఇవాళ స్థానికంగా ఉండేటువంటి అన్ని భాషలకు కాదని హిందీని మాత్రమే మరి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుందనే దాని మీద ఇక పెద్ద ఎత్తున ఒక యుద్ధమే జరిగేటువంటి అవకాశం ఉంది. దీని మీద అయితే మరి స్టాలిన్ గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే మనమంతా కూడా మన భాషలను కాపాడుకుందాం, హిందీ ఎట్లా అధికారిక భాష అవుతుంది అనే దాని మీద ఒక దుమారమే లేపేటువంటి అవకాశం అవుతుంది. ఇక దీని మీద రేపో మాపో ఒక మీటింగ్ కూడా పెడుతున్నాడు ఆయన. ఇక దీనిని ఉద్దేశించి నిన్న కిషన్ రెడ్డి గారు మాట్లాడారు, కేంద్ర మంత్రి గారు. ఆయన ఏమన్నారంటే, మేము హిందీ నేర్చుకోరి హిందీ మాట్లాడమని మేము ఎక్కడ కూడా మాట్లాడలే, కానీ స్థానిక ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సందర్భంగా స్టాలిన్ గారు ఇది ఒక సాకును చూపించుకొని ఇక మా మీద బదనాం చేయడానికి, దాంతోనే ఆయన లబ్ధి పొందడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప మేము ఎక్కడ కూడా హిందీ నేర్చుకోవాలి, హిందీనే మాట్లాడాలి, ఇది తప్ప ఏది మాట్లాడొద్దని మేము ఎక్కడ కూడా చెప్పలేదు, కేవలం మా పార్టీని బదనాం చేయడానికే తప్ప అని మరి ఇంకొకటి లేదని చెప్పి ఇక నిన్న కిషన్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట. సో మిత్రులారా, పరిస్థితులు అయితే కొంచెం నిజంగానే ఇక భాష మీద కొంత పట్టు మరి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అవుతుంది. ఎందుకంటే మన స్థానిక భాషను అంతా మర్చిపోతున్నారు. ఏమైనా మాట్లాడితే ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, లేకుంటే ఇక హిందీ మాట్లాడుతున్నారు, ఇక మాతృభాషను మర్చిపోతున్నారు. మొత్తం మీద ఇది ఒక మంచి ప్రయత్నమే అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా ఇక మన బీసీ నేతలంతా ఒక దగ్గర కలిసి, ఇక అందులో మన జాతీయ అధ్యక్షులైనటువంటి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా మధు యాష్కి గారు, వీళ్ళంతా ఒక దగ్గర కలిసారు. ఇక ఆయన ఏమంటుండంటే బీసీ నాయకత్వాన్ని కాపాడుకోవాలి, అని చెప్పి ఇక మధు యాష్కి గారు అంటున్నటువంటి మాట. వాస్తవంగా బీసీ నాయకత్వాన్ని ఇప్పటికే అన్ని పార్టీలు అనగదొక్కినాయి, అన్ని పార్టీలు అణిచివేసినాయి. ఎందుకంటే బీసీ వాదం వినడం వీళ్ళకి ఇష్టం లేదు. ఇలా మీరు చూడండి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి 1200 మంది అమరులైన దాంట్లో 80% మంది బీసీలే. అంటే ప్రతి ఉద్యమంలో వీళ్ళే ఉంటారు. ఇక ముఖ్యంగా ఓట్లు వీళ్ళే, కానీ సీట్లు వీళ్ళకి ఇయ్యరు. అంటే అన్ని పార్టీలలో అన్యాయమే జరుగుతుంది బీసీలకు. ఇక నిన్న జరిగినటువంటి కులగణన సర్వేలలో కూడా మొత్తం తప్పుల తడక మొత్తం 21 లక్షల మరి బీసీ జనాభాను తగ్గించి చూపించారు. అంటే మిగతా కులాల ఏమో పెంచుతారు, ఇక ఎస్సీల కూడా కొంతమంది తగ్గించారు, ఇక ఓసీల ఏమో పెంచారు, కానీ బీసీల మాత్రం తగ్గించారు. ఇట్లా మొత్తం కూడా బీసీలు అనగానే ఒక కుట్ర కోణం జరుగుతుంది. ఈ సందర్భంగా మొత్తం మీద బీసీలంతా ఏకం కావాలనే నినాదంతో ఇక బీసీల నాయకత్వాన్ని కాపాడుకోవాలని ఒక సమావేశం అయితే జరిగింది. మొత్తం మీద అగ్రవర్ణాల చేతిలో అధికారం ఉండరాదు, వాళ్ళు మన మీద ఆధిపత్యం చేయరాదనే ఒక అంశం అయితే చాలా గట్టిగానే మాట్లాడినటువంటి సందర్భం. మొత్తం మీద బీసీ నేతలంతా ఒకటి కావడం అనేది ఇవాళ చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పునర్విభజనపై ఇక అఖిల పక్ష కమిటీని వేసి అట ఇక అసలు విషయం తేల్చుకుందామని చెప్పి ఇక సీనియర్ నేత అయినటువంటి కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి గారితో మన భట్టి గారు చాలా గట్టిగా మాట్లాడినటువంటి విషయం. చాలా రోజుల నుంచి పునర్విభజన కోసం మరి తర్జన భర్జన పడుతున్నటువంటి సందర్భంగా చాలా స్పష్టంగా నిన్న ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. ఇక ఆయన ఏమంటుండంటే త్వరలోనే వేదిక సమయము ప్రకటిస్తాం, ఈ పునర్విభజన అనేదాన్ని ఇక పూర్తిగా అసలు విషయాన్ని మొత్తం కూడా మరి అఖిల పక్షంలో చర్చించిన తర్వాతనే ఒక నిర్ణయానికి వస్తామని అయితే చెప్పిండు. ఇది కూడా చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళినట్టయితే ఇక ఇందిరమ్మ ఇండ్ల కోసం మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం మరి నిన్న పొంగులేటి గారు ఒక మాట మాట్లాడారు. చాలా వరకు ఇప్పటికే మరి కేంద్రము చాలాసార్లు చెప్పింది మేము ఇది చేస్తాం అది చేస్తామని. మరి కేంద్రము మొన్న ఒక మాట మాట్లాడిండు ప్రధానమంత్రి మోదీ గారు. ఆయన ఏమన్నాడంటే కేంద్రము మరి ఇండ్లను కూడా ప్రకటిస్తాం, మీ వాటా ప్రకారం మీ ఇండ్లు మీకు ఇస్తామని చెప్పింది. ఇక దీని మీద ఆయన ఏమన్నాడంటే కేంద్ర ప్రభుత్వము ఇచ్చినా ఇయ్యకపోయినా సంతోషమే, మేము ఇచ్చిన మాట మీద మేమైతే కట్టుబడి ఉంటాము, ఖచ్చితంగా నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి తీరుతామని మాట్లాడి నిన్న పొంగులేటి శ్రీనివాసరావు. ఇక మొత్తం మీద అయితే ఆయన ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మేమైతే ఇస్తాం, మాటకు కట్టుబడి ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయం. మొట్టమొదటిసారి ఓ బల్లగుద్ది చెప్పినట్టు చెప్పిండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక మరి ఏమి ఇస్తాడో ఏం కథో కానీ ఇక చూడనైతే చూడాలి. ఇక మొత్తం మీద మరి ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న స్టేషన్ ఘన్పూర్ పోతున్నాడు. ఇక ఆయన ఎందుకు పోతున్నాడు అంటే 800 కోట్ల రూపాయలతోని అభివృద్ధి పనులు శంకుస్థాపన కోసం మరి శంకుబండ ఓపెనింగ్ చేయడానికి పోతుండు. ఇక 800 కోట్లు అంటే అది ఆషామాషి పని కాదు. ఇక ఈ సందర్భంగా ఒక 50,000 మందితోని ఒక సభ కూడా పెడుతున్నాడు. ఇక ఈ సభలో మరి ఎట్లాంటి ఇంకా వరాల జల్లు కురిపిస్తాడో చూడాలి. సో మిత్రులారా, ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.